జూబ్లీ హిల్స్ లా ఎవరు గెలుస్తారో ఇప్పటికే అందరికి అర్థమైంది కదరా.
అవును, ఆరు నూరైనా నూరు నూట పదహారైనా వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అని అంటుండ్రు అక్కడి ఓటర్లు.
అవును, మాగంటి సునీతక్కనే గెలిపించుకుంటామంటున్నారు. గందుకే కాంగ్రెస్ లీడర్లు ఏం చేస్తున్నారో తెలుసా? అక్కడి జనాలకు పైసలు చీరలు ఆశ చూపిస్తున్నారట. ఆగో చూడు.
ఆ బోరబండల ఏకంగా బదాట్లనే యథేచ్ఛగా కాంగ్రెస్ నాయకులంతా డబ్బు చీరలు పంపిణీ చేస్తుండ్రట్నుల్లా. కానీ పోలీసు వాళ్ళంతా నిద్రపోతుర్రా ఏంది మరి, కనబడతలేదా వీళ్లకు? ఇక షేక్పేట డివిజన్ ఎల్లారెడ్డిగూడల బహిరంగంగా డబ్బుల పంపిణీ. ఇక ఇంట్లోకి పోయి చీరలు డబ్బులు పంపిణీ చేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు. ఇక మరీ ఇంత విచ్చలవిడిగా చేస్తున్నా గానీ పోలీసులకు కనబడతలేనట్టున్నాయి కదా నుల్లా.